ఏపీలో వైసీపీ నేతలపై పోలీసులు కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతూనే ఉన్నారు. గుంటూరు deputy mayor డైమండ్ బాబును పోలీసులు అరెస్టు చేసి పట్టాభిపురం పిఎస్కు తరలించారు. శుక్రవారం రోజు పట్టాభిపురం పోలీస్ స్టేషన్ ముందు బైఠాయించి వైసీపీ నేతల ఫిర్యాదులకు పోలీసులు స్పందించడం లేదంటూ అంబటి రాంబాబుతో సహా పోలీస్ స్టేషన్ ముందు deputy mayor డైమండ్ బాబు ఆందోళన చేశారు. ఈ నేపథ్యంలో గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆదేశాల మేరకు పోలీస్ స్టేషన్ ముందు బైఠాయించి ఆందోళన చేసిన నేతలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దీంతో పోలీసులు తమను అక్రమంగా అరెస్టు చేస్తున్నారని వైసీపీ శ్రేణులు మండిపడుతున్నాయి.
వ్యక్తులు కొట్టిన వ్యక్తులు అని చెప్పాము, కొట్టిన వ్యక్తులు అని చెప్పాము.
ఏ బాబు బాబు సీఏ గారు కాదు, మీరు స్టేషన్ పదండి చెప్తాను. కూర్చోండి. లోపలికి ఎక్కించు, ఫోర్స్ఫుల్ చేస్తాం.
మీరు ఫోర్స్ఫుల్ గా
మీరు మరి మమ్మల్ని పోలీసులు ఇది చేస్తారు. మీరు పదండి చెప్తా, మీరు పదండి చెప్తా.
కాదండి, నేను చెప్పానండి, నేను లైవ్ చూడుంటానని చెప్పాను మీకు.
ఎక్కించా
నేను అంటే మీరు ఏదో రకంగా కాదు సార్, సిఐ గారు మీరు ఒక నిమిషం ఆగండి.
ఇగో నువ్వు ఎక్కించు.
మేము ఎక్కడా తప్పు చేయలేదు.
మీరు మమ్మల్ని ఏం చూడు, మీరు చాలా సేపు నుంచి మీరు ఎందాక ఒరేగిరి అంటున్నారు.
మేము చెప్పాం మీకు.
మీరు పద్ధతిగా లేదు.
అమ్మ అసలు సార్, మీరు అసలు అలాంటి పదాలే మేము వాడాం.
పదండి చెప్తా. మీరు వెహికల్ ఎక్కడ చెప్తా సార్.
నేను లైవ్ చూడుంటానని చెప్పాను మీకు.
మీరు ఏ బాబు ఎక్కించు, ఎక్కించు, అవసరం లేదు, ఎక్కించు, ఎక్కించు, ఎక్కించు,
వాళ్ళని పిలవండి, మీరు మీరు వాళ్ళని పిలవండి అంటున్నా. మీరు సిఐ గారు, మీరు చేస్తుంది చాలా చారిత్రాత్మకంగా గుర్తుంచుకోండి.
సరే పద పద.
మీరు కాదా ఉంది సిఐ గారు.
Please subscribe dot news.